ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి రాయంకి లక్ష్మణరావు నేను. రైతులకు సంక్షోభంలో ఉన్నటువంటి గత సంవత్సరం 2023-24 సంవత్సరంలో ఉన్నటువంటి ఖరీఫ్ పంట కానీ వర్షాభావం చేత 27,000 ఎకరాలు పంటలు వేయకుండా అన్యాయంగా పోయింది వర్షాభావం చేత. అదే పంట ఉన్న శాతాన్ని మళ్ళీ డిసెంబర్ 5వ తారీఖున వచ్చినటువంటి మిచింగ్ తుఫాన్ వల్ల తీవ్రంగా రబీ పంట అంటే 2024-25 సంబంధించినటువంటి రబీ పంటతో సహా ఖరీఫ్ పంట, అటు ఖరీఫ్ పంట ఇటు రబీ పంట కూడా ఏకంగా దెబ్బతిన్న కారణంగా రైతులు కుంగిపోయి గిట్టుబాటు ధర లేక మద్దతు ధర కోసం ఢిల్లీలో రైతాంగం అంతా కూడా దేశం మొత్తం మీద కూడా విపరీతమైనటువంటి ఒత్తిడితోటి అప్పుల బాధతోటి ఆత్మహత్య చేసుకునేటువంటి తరుణంలో ఇవాళ ప్రభుత్వాలు కళ్ళు తెరిచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా వచ్చే ఎలక్షన్ తర్వాత అయినా సరే ఈ వచ్చే కొత్త ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా రైతాంగాన్ని ఈ భారతదేశంలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానిలో భాగంగానే రైతులు, కౌలు రైతులు ఇద్దరూ కూడా సంక్షోభంలోనే ఉన్నారు. రైతులు సామాన్యంగా కొంతమంది అయితే మానేశారు, క్రాప్ హాలిడేలు కూడా ఇచ్చేశారు. ఏది నీళ్లు సరఫరా సరిగా లేక మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు పోలవరం పూర్తి చేయాలి, తక్షణమే పోలవరం పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 40 లక్షల ఎకరాలకు కూడా ఖచ్చితంగా గ్రావిటీ ద్వారా నీరు ఇప్పించాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని దాని మీద ఆ రైతాంగానికి సాగునీరు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి 8 కోట్ల జనాభాకి కూడా త్రాగునీరు కూడా సస్యశ్యామలంగా రావాలి. ఫ్యాక్టరీలు, ఉక్కు ఫ్యాక్టరీకి కానీ అటు రైట్ కెనాల్ కానీ ఇటు లెఫ్ట్ కెనాల్ కానీ రెండింటికి కూడా సస్యశ్యామలంగా నీరు సరఫరా కావాలి. ఆంధ్రప్రదేశ్ కంటే గోదావరి జలాలు అతి ముఖ్యమైనవి. ఆ ముఖ్యమైన జలాలు పారుదల కోసం రేపు రాబోయే ప్రభుత్వాలు తక్షణమే దాని మీద చర్య తీసుకుని రైతాంగాన్ని కాపాడుకొని ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి అన్నదాతను కాపాడుకోవటానికి మీరు ప్రత్యేకమైన శ్రద్ధ చూపించాలని చెప్పి ప్రభుత్వాలని డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఎప్పుడో 1955లో కౌలుదారీ యాక్ట్ వచ్చింది. అక్కడి నుంచి 2011లో, 2004లో మారుతూ మారుతూ 2019లో ఒక చట్టం చేశారు. ఆ చట్టం యొక్క సారాంశం ఏమంటే, రైతు అంగీకారంతో కౌలు రైతుకి కార్డు ఇవ్వాలి, ఐడెంటిటీ కార్డు ఇవ్వాలని చెప్పి. రైతు ఏమో ఆ కార్డు ఇవ్వడానికి అంగీకరించే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేదు. అంటే రైతుని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, అందులో ప్రభుత్వం ఫెయిల్ అవుతా ఉంది ఒక భాగం. రెండవది ఏమంటే కౌలు రైతును ఆదుకోవడానికి ఇవాళ రైతే దేశానికి వెన్నుముక లేదా వ్యవసాయానికి వెన్నుముక అంటా ఉన్నారు. కానీ ఇవాళ వాతావరణం ఏమంటే వ్యవసాయానికి కౌలు రైతే వెన్నుముకగా మారిపోయాడు. 100కి 80% వ్యవసాయం అంతా కౌలు రైతు మీదే నడుస్తూ ఉంది. ఈ బ్యాక్గ్రౌండ్లో కౌలు రైతుకు సంబంధించి ఏ విధమైన రాయితీలు ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఎందుకంటే భూమి అతని పేరు మీద లేదు కాబట్టి ఒకటి, చేస్తున్నట్టు ఆధారం కూడా ప్రభుత్వం సరిగా ఇవ్వలేకపోతా ఉంది కాబట్టి కౌలు రైతును ఆదుకునే పరిస్థితి లేదు. కౌలు రైతు కళ్ళ వెంట నీళ్లు గారుతున్నాయి. అందుకోసం మేము డిమాండ్ చేసేది ఏమంటే కౌలు రైతు ఎక్కడున్నా కానీ 2 లక్షల రూపాయల లోను రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు సాగు సాయం చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే తుఫాన్లు, వరదలు అవన్నీ వచ్చినప్పుడు ప్రభుత్వం ఇచ్చే ఇన్సూరెన్స్ కానీ లేదా ఇతర రాయితీలు కానీ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోతా ఉంది. కానీ వ్యవసాయం చేస్తూ ఉంది కౌలు రైతు. అందుకోసం అట్లాంటి రాయితీలన్నీ కూడా కౌలు రైతుకే దక్కేటట్టుగా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇట్లాంటి కోరికలన్నిటితోనూ ఒక 12 పేజీల డాక్యుమెంట్ కౌలు రైతులకు సంబంధించి రూపొందించడం జరిగింది. కౌలు రైతుల సంఘం, రైతు సంఘం కోరేది ఏమంటే ఈ డిమాండ్స్ అన్నీ కూడా వివిధ రాజకీయ పక్షాలకి, రాష్ట్ర స్థాయిలో రాజకీయ పక్షాలకి పంపిస్తున్నాం. వాళ్ళు దీన్ని కూడా చదివి భవిష్యత్తులో వాళ్ళు ఎన్నికలకు వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళు మేనిఫెస్టోలు తయారు చేస్తారు కాబట్టి అందులో కౌలు రైతులకు సంబంధించిన డిమాండ్స్ని కూడా పొందుపరిచి కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పేసి అన్ని రాజకీయ పక్షాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. కౌలు రైతులు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కౌలు రైతులే 100కి 80% కౌలు రైతులే పంట పొలాల్లో ఉన్నారు, పంటలు పండిస్తూ ఉన్నారు. అయితే రైతాంగానికి వచ్చేటటువంటి స్కీములన్నీ ఏవైతే ఉన్నాయో ఈ కౌలు రైతులకు కూడా అమలు చేయాలి. అలాగే నిబంధనలతో కూడినటువంటి హక్కు ఏదైతే వాళ్ళకి కౌలు కార్డులు ఇస్తూ ఉన్నారో అది భూ యజమాని అంగీకారంతోనే ఇస్తామని చెప్తా ఉన్నారు. భూ యజమాని ఎడ్యుకేట్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంది తప్పితే కౌలు రైతులది కాదు, కౌలు రైతుల సంఘాలది కాదు. భూ యజమానుల్ని అనుమతి లేకపోయినా, లేకపోతే వాళ్ళని ఎడ్యుకేట్ చేసి అనుమతితోనైనా కానీ ప్రభుత్వమే కౌలు రైతులందరికీ కౌలు కార్డులు ఇవ్వాలి. తద్వారా భూ యజమానికి దక్కేటటువంటి ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలు ఉన్నాయో అవన్నీ కూడా కౌలు రైతులకు కూడా అందే విధంగా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాలది. నష్టపోయేది కౌలు రైతు, భూ యజమానికి ఈ నష్టం ఏమన్నా జరిగితే భూ యజమానికి చేరుతా ఉన్నాయి, అవి కౌలు రైతులు నష్టపోతూ ఉన్నారు. కొన్ని చోట్ల అయితే అసలు ఎవరికీ చేరే పరిస్థితి లేదు. అలాగే రాయితీలు ఇవ్వాల్సింది బ్యాంకు లోన్లు కానివ్వండి, అలాగే విత్తన సబ్సిడీ కానివ్వండి, ఇవన్నీ కూడా కౌలు రైతులకు చేరాలి. అంటే ఆ విధంగా చేరాలంటే ఇప్పుడు కౌలు రైతుల సంఘంగా 12 పేజీలతో కూడిన మేనిఫెస్టో తయారు చేయడం జరిగింది కౌలు రైతుల సంఘం నాయకులు, రాష్ట్ర నాయకత్వం. అయితే ఈ మేనిఫెస్టోని ఇప్పుడున్నటువంటి రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం ద్వారా రానున్న కాలంలో ఈ మేనిఫెస్టోని అమలు చేయడం ద్వారా భారతదేశంలో ఉన్న అలాగే మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న కౌలు రైతుల్ని ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ cpiగా మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేనిఫెస్టోలో పెట్టాలి, కౌలు రైతుల డిమాండ్స్ను రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలో పెట్టాలి, పెట్టాలి. కౌలు రైతుల డిమాండ్స్ రాజకీయ పార్టీలు మేనిఫెస్టోలో పెట్టాలి. వర్ధిల్లాలి కౌలు రైతుల సంఘం, వర్ధిల్లాలి కౌలు రైతుల సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి కౌలు రైతుల సంఘం. పెట్టాలి కౌలు రైతుల డిమాండ్స్ని రాజకీయ పార్టీల మేనిఫెస్టోలో పెట్టాలి. మేనిఫెస్టోలో కౌలు రైతుల డిమాండ్స్ రాజకీయ పార్టీలు పెట్టాలి. రాజకీయ పార్టీలు కౌలు రైతుల డిమాండ్స్ని పెట్టాలి. కౌలు రైతుల డిమాండ్స్ రాజకీయ పార్టీల మేనిఫెస్టోగా పెట్టాలి. మేనిఫెస్టోలో రాజకీయ పార్టీలు కౌలు రైతుల డిమాండ్స్ని ఫోటో తీస్తాం అబ్బాయి. అప్పుడే కాదు, చెప్పండి.
నేను అవసరం బుక్లో ఉంది మాట్లాడు.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 15 నుంచి 20 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. ఈ జిల్లాలో దాదాపు 4 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారనేది కౌలు రైతు సంఘం అంచనా. గవర్నమెంట్ లెక్కల ప్రకారం 50,000 మందికి కౌలు కార్డులు ఇచ్చారు. మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే రాజకీయ పక్షాలు, ముఖ్యంగా రాజకీయ పక్షాలు ఇప్పుడు కౌలు రైతులకు కావాల్సిన డిమాండ్స్ ఏమై ఉన్నాయో ఒక 12 పేజీలు ఒక బుక్లెట్ తీసాము. ఈ బుక్లెట్ని రాజకీయ పక్షాలు అధ్యయనం చేసి ఇది వారి వారి మేనిఫెస్టోలో పెట్టి కౌలు రైతులను ఆదుకోవాలనేది ప్రత్యేకమైన డిమాండ్. దీనికి సంబంధించి రైతు సంఘం స్టేట్ నాయకులు ప్రభాకర్ గారు మాట్లాడతారు.